తెలంగాణకు పెట్టుబడులు తీసుకురావటమే లక్ష్యం మరో ప్రయత్నం చేస్తున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఆ మధ్య దక్షిణ కొరియాలో పర్యటిస్తే త్వరలో జపాన్ కి వెళ్లబోతున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. త్వరలో జపాన్ లో పర్యటించబోతున్నారు సీఎం. ఈ నెల పదిహేను నుండి ఇరవై రెండు వరకు ఎనిమిది రోజుల పాటు జపాన్ పర్యటన కోసం అధికారులు స్కెడ్యూల్ సిద్ధం చేశారు. రాష్ట్రానికి పెట్టుబడులు తేవటమే లక్ష్యంగా ఈ పర్యటన ఉంటుందని ప్రభుత్వం చెబుతోంది. జపాన్ లో సాంకేతిక పరిజ్ఞానం, ఏఐ ఆధారిత అభివృద్ధిపై అధ్యయనమే ఈ టూర్ టార్గెట్ అంటోంది గవర్నమెంట్. తెలంగాణలో స్కిల్ యూనివర్సిటీ కోసం జపాన్ సాంకేతిక అభివృద్ధిని అధ్యయనం చేయడంతో పాటు అభివృద్ధిలో జపాన్ ని భాగస్వామ్యం కావాల్సిందిగా కోరే అవకాశం ఉంది. తెలంగాణకు పెట్టుబడులు తీసుకురావటమే లక్ష్యం. మరొకసారి ఇప్పుడు జపాన్ లో పర్యటించబోతున్నారు. ఆ మధ్య దక్షిణ కొరియాలో పర్యటనకు వెళ్లారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బృందం. ఇప్పుడు ఎనిమిది రోజుల పాటు జపాన్ పర్యటన కోసం అధికారులు స్కెడ్యూల్ సిద్ధం చేశారు. తెలంగాణలో స్కిల్ యూనివర్సిటీ కోసం జపాన్ సాంకేతిక అభివృద్ధిని అధ్యయనం చేయడంతో పాటు తెలంగాణ అభివృద్ధిలో జపాన్ ని భాగస్వామ్యం చేయాల్సిందిగా కోరడానికి వెళుతున్నారు అన్నట్టుగా అర్థమవుతోంది. ఈ నెల పదిహేను నుంచి ఇరవై రెండు వరకు కూడా ఎనిమిది రోజుల పాటు జపాన్ పర్యటన కోసం రేవంత్ రెడ్డి వెళుతున్నారు.